సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణకు వ్యతిరేకంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకాలు చేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆయన ఆదేశాల మేరకు రుద్రంగి మండల అధ్యక్షుడు దెగావత్ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అసలు తెలంగాణకు రాజీవ్ గాంధీకి ఎలాంటి సంబంధం లేదని, తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో అటు త్యాగాలకు నిదర్శనమైన అమరజ్యోతి మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం అంటే తెలంగాణ ప్రజలకు ఉన్న భావోద్వేగాలను, పేగుబంధాలను తెంపడమేనని అన్నారు. ముఖ్యమంత్రి తన కుర్చీ కాపాడుకునేందుకు మాత్రమే కాక ఢిల్లీ పెద్దల మెప్పు కోసం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాడని అన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, మడిశెట్టి ఆనందం, గంగం మహేష్, కంటరెడ్డి, తలారి నర్సయ్య, చేప్యాల గణేష్, కోడుగంటి శ్యామ్, గొల్లెం నర్సింగ్, అల్లూరి గంగారెడ్డి, బొడ్డు మల్లయ్య, కాదాసు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అందరు రారి. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్లో వారి కాంగ్రెస్ పార్టీ నాయకులు దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం అనేది తెలంగాణ ప్రజల అభిప్రాయానికి మరి అభిష్టాలకు వ్యతిరేకంగా ఉన్నది. ఎందుకంటే అప్పుడు 1969లో 360 మంది విద్యార్థులను కాల్చి చంపినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 2009 నుండి 2014 వరకు 1200 మంది విద్యార్థులు అమరులు కావడానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి పార్టీ, ఆ పార్టీ నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టడం నిజంగా తెలంగాణ ఆ అభిప్రాయాలకు, తెలంగాణ అభిష్టానికి వ్యతిరేకంగా ఉన్నది.
రేవంత్ రెడ్డి గారు ఎలా సోనియా గాంధీ మెప్పు కోసం లేదంటే మరి రాహుల్ గాంధీ మెప్పు కోసం తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని, అదేవిధంగా ఒక పార్టీ అధ్యక్షులైనటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మరి సెక్రటరియట్ ముందు పెట్టడం అనేది నిజంగా ఇలా అమరవీరులు ఎంతోమంది మరి తెలంగాణ కోసం ఇదయ్యారు. మరి వారి కళల్ని మరి చేసే విధ్వంసం చేసే విధంగా మరి ముఖ్యమంత్రి వర్యులు మరి చేస్తూ ఉన్నారు. మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి తెలంగాణ ఉద్యమకారుల కోరిక మేరకు, తెలంగాణ ప్రజల కోరిక మేరకు దాన్ని తీసివేసే ప్రయత్నం చేస్తామని మన కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది.
ఈ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రజలకు వ్యతిరేకంగా ప్రజలు ఏదైతే వద్దనుకుంటున్నారో దాన్ని చేయడం మున్ముందు రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. దాన్ని ప్రజలు ఖండిస్తున్నారు.